Invite చేస్తా ఉన్నాను. Mister msr గారు.
Thank you. Thank you, my dear family members, would be crorepatis. డెఫినెట్గా కరోర్పతి అవటం పక్కా. టైం పట్టొచ్చు కానీ అవటం అది వెస్టీజియన్లో పనిచేసే వాళ్ళకి మాత్రమే తెలుసు. సో నా పేరు శ్రీనివాస్. 2017లో నేను ఈ ఆర్గనైజేషన్లోకి వచ్చా. పాత ప్లాటినా బైక్ నుండి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను అంటే మరి మన దేవుడు, మా దేవుడు సుబ్బయ్య శెట్టి సార్ ఇక్కడే ఉన్నారు. వారి పాద పద్మాలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే 2018లో సుబ్బయ్య సార్కు ఒక మీటింగ్లో చూసాను నేను. సార్కి నా పేరు తెలిస్తే చాలు అనుకున్నా. సారు అడుగుజాడల్లో నడుస్తూ, సార్ డైరెక్షన్లో పనిచేస్తూ, తూచా తప్పకుండా సార్ చెప్పిన మాటల్ని విని పనిచేస్తే ఈరోజు నెలకి 13 lakhs plus income తీసుకునే స్థాయికి, నా పేరు తెలిస్తే, సుబ్బయ్య సార్ నోటిగుండా నా పేరు వస్తే చాలు అనుకున్న వ్యక్తిని ఈరోజు సుబ్బయ్య సార్ పక్కన నిలబడ్డారంటే that is power of Vestige company, Vestige management. So ఈ యొక్క ఆలోచన వచ్చినటువంటి మన బాలి సార్ దేవుడికి, కొన్ని కోట్ల మంది నిరుద్యోగులకు, చిరుద్యోగులకి, చాలా మంది నిరుద్యోగులు జీవితంలో ఏం చేయాలో తెలియక రోడ్ల మీద తిరుగుతున్నటువంటి వ్యక్తులకి వెస్టీజ్ అనే వ్యవస్థను స్టార్ట్ చేసి కోట్ల మందికి ధైర్యాన్ని నింపి వాళ్ళ జీవితాలను మారుస్తున్నటువంటి గౌతమ్ Bali sir, Deepak sir, Kanwar beer sir ముగ్గురికి పాద పద్మాలకు హృదయపూర్వకంగా ఈ డయాస్ మీద నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా our new CEO గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. సో జీరో నుంచి హీరో అవ్వాలంటే ఏకైక ప్లాట్ఫామ్ వెస్టీజ్. సో మీ అందరూ కూడా డెఫినెట్గా నిలబడండి. 20 ఇయర్స్ కంప్లీట్ అయింది ఈ కంపెనీ. ఇప్పటికీ చాలా మంది దీని వాల్యూ తెలియక ఏదో ఇది ఉంటుందా పోయిద్దా అంటున్నారు. తెలియని వాళ్ళు వెస్టీజ్ని చూసి పారిపోతున్నారు. తెలిసిన వాళ్ళు బ్లడ్లో నింపుకుంటున్నారు వెస్టీజ్ని. సో ప్రపంచంలో ఉన్న, సమాజంలో ఉన్నటువంటి కొన్ని లక్షల కోట్ల మందికి మనందరం వెస్టీజ్ యొక్క గొప్పతనాన్ని, ఆవశ్యకతను తెలియజెప్పి, వాళ్ళని వెస్టీజ్ బాట పట్టించి, వెస్టీజ్ జెండా పట్టించి. సో ఇది నిజంగా నేను అనుకుంటున్నా, తల్లిదండ్రులు చేసినటువంటి పుణ్యంలాగా అనుకుంటున్నా ఈ వెస్టీజ్ ప్లాట్ఫామ్ దొరకటం. ఎందుకు అంటే దీన్ని మనం ఎగ్జామ్ రాయలేదు, ఇంటర్వ్యూకి వెళ్ళలేదు, మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరకు వచ్చింది. Yes or no?
శ్రీశ్రీ ఆ రోజుల్లో చెప్పేవాడు, ఏది తనంతట తానై నీ దరికి రాదు, నీ ఇంటికే వెస్టీజీ వస్తుంది, నీ గుండెల్లో నింపుకో, నీ 3 తరాలు కరోర్పతిగా. 2000 రూపాయలు రెంట్ ఇల్లు కట్టలేనటువంటి సిచ్యువేషన్ నుంచి నేను వెస్టీజీ ప్లాట్ఫామ్లో స్టార్ట్ చేశా. బై గాడ్ గ్రేస్ ఈరోజు నియర్లీ నేను ఒక 3 క్రోర్స్ అసెట్స్ ప్లాట్స్ తీసి పెట్టుకున్నా. ఇంకా ఇల్లు కట్టలేదు, కడితే 5 క్రోర్స్ పెట్టి కట్టడానికి ప్లాన్ చేస్తా ఉన్నా. మేబీ 2025లో ఇల్లు స్టార్ట్ అవుద్ది. 20 లక్షల కారు ఈఎంఐ లేకుండా పర్చేజ్ చేశా. పాత బైకుకు ఒకనొక టైంలో షోరూమ్కి వెళ్ళి కొత్త టైరు రేట్ అడిగి పైసలు లేక ఎన్నుకొచ్చి సెకండ్ హ్యాండ్ టైర్ బైక్ వేయించినటువంటి వ్యక్తిని. 3 ఇయర్స్ హార్డ్ వర్క్ చేసి 20 లక్షల కారు షోరూంలో కడితే షోరూమ్ వాళ్ళే జర కొంచెం పరిశాన్ అయ్యారు. ఏం చేస్తుంటారు సార్ మీరు 20 లక్షలు పేమెంట్ కట్టారు కారు కన్నారు. ఎందుకంటే కారుకు బాగా డబ్బున్న వాళ్ళు కూడా నెట్ పేమెంట్ కట్టరంట. మనకు తెలియదు కదా, మనం 20 ల్యాక్స్ ఒకేసారి పే చేసి కారు తీసుకున్నాం. ఈ ఇయర్ ఎండింగ్ లోపు నియర్లీ 1-1.5 కరోడ్ కారు తీసుకోవడానికి రెడీ అవుతా ఉన్నా. నెక్స్ట్ 2025కి నియర్లీ ఒక 4 to 5 crores ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడానికి ఒక ఆలోచన ఉంది. ఇది నాకే కాదు, వెస్టీజీ జెండా మోసిన ప్రతి బిడ్డకి ఉంది. సో ఈ డయాస్ మీద కూర్చున్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా దేవుడు శ్రీ సుబ్బయ్య శెట్టి సార్కి ఎక్కడున్నా ఈ జన్మే కాదు 100 జన్మలు ఎత్తినా కూడా మహానుభావుడి శిష్యుడిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఎంతో మందికి మనం ఆదర్శంగా నిలబడుతున్నాం. సక్సెస్ అయితే బయట నీ రంగంలో సక్సెస్ అయితే ఎవరికి పెద్దగా ఆదర్శంగా ఉండలేం మనం. Yes or no? ఇక్కడ సక్సెస్ అయిన ప్రతి లీడర్ వేల మందికి ఇన్స్పిరేషన్గా ఉంటున్నారు. ఈ డయాస్ ముందు చాలా మంది లీడర్స్ ఉన్నారు. మనందరం ఒక్కసారి వెస్టీజీని పిడికిలి బిగించి ఇది చేస్తే ఈ విఎంసీఎంలతో ఒక రోజు ఈ హాల్లో జరగాలి మీటింగ్స్. హాల్ మొత్తం విఎంసీఎంతో మీటింగ్ జరిగే రోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Thank you.
జై హింద్, జై Vestige. Thank you.
Thank you Srinivasan sir, thank you so much and thank you once again. కొంచెం.